ఆర్మూరు పట్టణంలోని జంబి హనుమాన్ ఆలయ ప్రాంగణంలో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వామి జన్మదినం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అఖిల భారతీయ అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, అయ్యప్ప సేవా సమితిల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి జన్మదినం సందర్భంగా గురుస్వామి నాగేశ్వరం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక అర్చనలు, పడిపూజ, భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
సురభీనామకర ప్రాణాయుధం సిద్ధారితో వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికర్ణాయ నమః, బలవికర్ణాయ నమః, బలాయ నమః, బలప్రమదాయ నమః. సర్వే విశ్వదస్సామవృష్ట్యో భవావాజస్య సంగతే సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవతు. పంచదార విషమయ్య అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప. పంచదార విషమయ్య అయ్యప్ప. జం జగమద నారికేలం నారికేలం తెచ్చామయ్య అయ్యప్ప, నీకు నీరాభిషేకమయ్య అయ్యప్ప. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అసురుద్రరూపేభ్య. మాద్వేర్న సందోషతే మధునక్తముసోదరి పదమాత్వార్ధివం రజ మధుద్యౌరత్న విదమద.